అండి, అందరికీ నమస్కారం. గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం వేమవరం గ్రామంలో కోటిలింగాల గ్రామాన్ని మొత్తం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన ఈ గురువు గారి పేరు జ్ఞానప్రసన్న. ఈ బాబా గారు ఎవరో కాదండి, మన హుజూర్నగర్ పట్టణంలో మహారుద్రాభిషేకం చేసిన స్వామీజీ. ఈ వేమవరం ప్రత్యేకతలు ఇతని ప్రధాన సేవకుడు నారాయణ గారి ద్వారా తెలుసుకుందాం.
గుంటూరు అమ్మా చారిటబుల్ ట్రస్ట్ సేవకులు గురువుగారు స్వామి జ్ఞానప్రసన్న గారి పర్యవేక్షణలో ఈ కోటిలింగాల నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఫిరంగిపురం మండలం వేమవరం గ్రామంలో నిర్మాణంలో ఉన్న కోటి ఒక్క శివలింగాల మందిరం. ఆ మందిరంలో ఒక భాగాన ముఖ్యమైన టెంపుల్ ఉంది. ఆ టెంపుల్లో వినాయకుడు, మహాకాళేశ్వరుడు, మహాకాళి ఉంది. వినాయకుడు వచ్చేసరికి 4 అడుగుల విగ్రహం. అలాగే మహాకాళేశ్వరుడు వచ్చేసరికి 14వ శతాబ్దం నాటి 6 అడుగుల శివలింగం, నంది వచ్చేసరికి 4వ శతాబ్దం నాటిది మహాకాళి విగ్రహం ఉంది. ఇంకో భాగాన వెంకటేశ్వర స్వామి ఉన్నారు. ఇంకో భాగాన 10,000 పాలరాతి శివలింగాలతో ఒక మందిరం, అలాగే 108 శ్రీచక్రాలతో భక్తులు స్వహస్తాలతో అభిషేకం చేసుకునే విధంగా ఏర్పాటు చేసిన శివలింగం శ్రీచక్ర ఆకారంలో 108 శ్రీచక్రాలు. ఇంకో భాగంలో మరకత శివలింగం, భక్తులు వారు తెచ్చుకున్న ద్రవ్యాలతో స్వహస్తాలతో అభిషేకం చేసుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది మరకత శివలింగాన్ని. ఈ కోటి ఒక్క శివలింగం 3.5 ఎకరాల్లో శివలింగాలన్నీ ప్రతిష్ఠించడం జరిగింది. భక్తులు వారి కోరికని ఆ శివలింగం పానిపట్నం ఆకారంలో ఉన్న కోటి ఒక్క శివలింగం దగ్గర గంట కొట్టి ఒక ప్రదక్షిణ చేసినట్లయితే వారి మనోవాంఛ సిద్ధిస్తుంది. అలాగే వాళ్ళ కోరికలు ఏమైనా ఉంటే ఆ పరమేశ్వరుడు తీరుస్తారని ఈ గుడి తెలియజేస్తుంది. హరి ఓం. అలాగే ఈ గుడిలో ముఖ్యమైనది పాతాళకాళి అమ్మవారి నిర్మాణం చేపట్టాల్సింది ఉంది. ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇంతవరకు మొదలుపెట్టలేదు. 40 అడుగుల లోతులో 30 అడుగులు ఎత్తుగల కాళికా అమ్మవారి విగ్రహాన్ని కొండ గుహల్లో కాగడాల వెలుతురులో భక్తులకు దర్శనం ఇప్పించాలనే ఉద్దేశంతో ఈ నిర్మాణం సంకల్పం చేశాం. దానికి ఆర్థిక ఇబ్బందుల వల్ల ముందుకు వెళ్ళలేకపోయాం. ఇంకా ముందు ముందుకు వెళ్ళాల్సింది ఉంది. ఇప్పుడే రాయి వస్తుంది. 10 అడుగులు బారు, 7 అడుగులు వెడల్పు, 5 అడుగులు ఎత్తుగల రాళ్ళు 160 రాళ్ళు రావాల్సింది ఉంది. ఆ రాళ్ళన్నీ వచ్చినట్లయితే 40 అడుగులు లోతు మట్టి తీసి కొండ గుహల్లో నిర్మాణం చేసి అమ్మవారు 80% పూర్తి చేసిన విగ్రహం రెడీ అవుతుంది. ఈ నిర్మాణం అయ్యేసరికి అమ్మవారి విగ్రహం కూడా పూర్తయి ప్రతిష్టకి అంగరంగ వైభవంగా చేయించాలనే సదుద్దేశంతో ముందుకు వెళ్తున్నాం.
విన్నారుగా అండి అందరూ నారాయణ గారి మాటలు. ఇదేనండి మహాకాళేశ్వరుడి టెంపుల్. ధ్వజస్తంభం చూసారా, ఏకశిలా ధ్వజస్తంభము. ఇంకా ఇక్కడ చూడాల్సినవి చాలా ఉన్నాయండి. ఈ గుడి కూడా నిర్మాణంలో ఉంది ఇప్పుడు. పెద్ద నందీశ్వరుడు, పానవట్టం మీద కోటి ఒక్క శివలింగాలు, 10,000 పాలరాతి శివలింగాలతో టెంపులు, 108 శ్రీచక్రాలు, భక్తులే స్వయంగా అభిషేకం చేసుకునేలా మరకత శివలింగము. ఇవన్నీ నేను మీ ముందుకి నెక్స్ట్ వీడియోలో తీసుకొస్తాను. 4 అడుగుల విఘ్నేశ్వరుడు, ఈ శివలింగం మహాకాళేశ్వరుడు. ప్రతి మాస శివరాత్రికి భస్మాభిషేకం జరుగుద్దంటండి ఈ శివలింగానికి. ఈ శివలింగం ఎదురుగా రాతి నందీశ్వరుడు, మహాకాళి అమ్మవారు. ఇవన్నీ కూడా మీకు ముందుకు తీసుకొస్తాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో కండి. తప్పకుండా అందరూ వేమవరం చూడాల్సిందేనండి. Thank you for watching.